సర్వాధికారియు సర్వోన్నతుడును ఉన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మను స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. మిమ్మను మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉన్నాను. అందుకే వేలాది వేల స్తోత్రాలు స్తుతులు తండ్రి. ఈ ఉదయకాలమందు ప్రభాని సన్నిధానమందు మొరపెట్టుటకిచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. ప్రతి దినము కూడా ఒక ఈవిగా మాకు ప్రసాదిస్తూ ఉన్నారు తండ్రి. ఈ దినమున ఎన్ని గంటలు మేము బ్రతుకుదుమో అన్ని గంటలు నీకు మహిమకరంగాను, మీకు నా తండ్రి మిమ్మల్ని ఘనపరచు వారిని గాను బ్రతుకుటకు మాకు నేర్పించండి ప్రభా. దయచేసి మీరు కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్న బిడ్డలు అందరూ కూడా మీ శ్రేష్టమైన మాటలు విని వారు బలపడుటకు సహాయం చేయండి తండ్రి. నీ వాక్యము సెలవిచ్చినట్లుగా నీ యొద్ద విచారణ చేసే వారికి మీరు ఉత్తరం ఇచ్చే దేవుడని ఉంది. వారికి కలిగిన భయములన్నింటిలో నుండి కూడా మీరు విడిపిస్తారని ఉంది స్వామి. దయచేసి మీ శ్రేష్టమైనటువంటి మాటలు మాకు వినిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ బిడ్డలం ప్రభ, దయచేసి మమ్మల్ని చేయి విడవకండి. వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలో ఉన్న భయమును మీరు తొలగించండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, జూలై మాసం 25వ తారీఖు 2024 గురువారం. హిజ్కియా రాజు తన ముఖమును గోడవైపు త్రిప్పుకొని అని వాక్యము సెలవిస్తూ ఉంది. గోడవైపు తిప్పుకొని సర్వశక్తిమంతుడైన దేవుని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. ఈ రోజున మనకొచ్చిన వ్యాధి కానీ, సమస్య కానీ, అవమానాలు కానీ, నిందలు కానీ, కష్టాలు కానీ దయచేసి ప్రజల ఎదుట చెప్పి బాధపడితే ప్రయోజనం లేదు. మనం ప్రభు వైపే తిరగాలి. ప్రభు మన వైపు తిరిగి పరలోకం నుండి మన దగ్గరికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు కదా.
అంత త్యాగం చేసిన గొప్ప దేవుడు మన సమస్యని పరిష్కరించలేడా? దయచేసి ప్రభు వైపే మనం తిరగాలి. దేవుని గ్రంథంలో చూడండి, కీర్తనలు 34:5 వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎప్పుడు కూడా లజ్జపడలేదు అని. దేవుని వైపు చూసిన బిడ్డల ముఖాలు సిగ్గుపడనివ్వడాయన, అవమానపరచనివ్వడాయన. ఆ వాక్యాలలోనే 4వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. కీర్తన 34:4 కూడా, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. నాకు కలిగిన భయాలన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెనని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున కృపగల దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని వైపు తిరిగి ఆయన యొద్ద విచారణ చేయటానికి నేర్చుకుందాం. ఆయన ఖచ్చితంగా ఉత్తరం ఇస్తానని, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పిస్తాడని వాక్యము సెలవిస్తుంది. ఈ ఉదయకాలమందు ప్రభు పిల్లలైన మీకు నా మనవి ఏమిటంటే, ఎందరికో మన బాధలు చెప్పుకున్నాం, ఎందరి ఎదుటో కన్నీళ్లు కార్చాం, ఎందరికో మన సమస్యల్ని చెప్పుకున్నాం, మన దుఃఖాన్ని వ్యక్తపరిచాం. కానీ ప్రభు పిల్లలుగా మనకు ప్రజల వద్ద నుండి ఏ విధమైనటువంటి విడుదల కలగలేదు, ఏ విధమైన జవాబు కలగలేదు. ఒక తండ్రిగా మీకు నా మనవి ప్రియులారా, ప్రతి చిన్న సమస్యకు, ప్రతి విధమైన ఇబ్బందికి, భయానికి ప్రభు వైపే తిరగాలి. హిజ్కియా తిరిగినట్టుగా ఆయన గోడవైపు తిరిగి దేవుని యొద్ద ఎంతో వినయముగా మొరపెట్టుకుంటున్నట్టు మనం ప్రభు వైపు తిరగాలి. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని వైపు తిరిగి ఆ కృపగల దేవుని పాదాల చెంత మనం మొరపెట్టగలిగితే మనకు ఆయన ఉత్తరమిచ్చే దేవుడు. మనకు కలిగిన భయాలన్నింటిలో నుండి విడుదల దయచేసేటటువంటి దేవుడు ఆయన.
ఈ విషయాన్ని దయచేసి మర్చిపోకు. బైబిల్ అంటది, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించాడు, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెనని. యెహోవాయందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షిస్తాడని కూడా వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ 34వ అధ్యాయం కీర్తనలు 4వ వచనం నుండి 7వ వచనం వరకు చదవండి. 4వ వచనం నుండి 7వ వచనం వరకు ఉన్న విషయాలు మీకు చదివి వినిపించాను. ధైర్యంగా ఉండండి. ఆయన గుండె చెదరిన వారిని బాగు చేసేటటువంటి దేవుడు ఆయన. దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకొని ప్రభా కనికరించండి, మేము ఎవరి వద్దకు వెళ్ళి విచారణ చేయగలము తండ్రి, దయచేసి మాకు ఉత్తరమేయండి. నాకు కలిగిన భయాలన్నిటిలో నుండి దయచేసి నన్ను తప్పించండి, దయచేసి నన్ను తప్పించండి ప్రభా. ఎన్నో భయాలు నన్ను భయపెడుతూ నన్ను వెంబడిస్తూ ఉన్నాయి. ఎన్నో పర్యాయాలు నేను నిన్ను నమ్ముకొన్నానని చెప్పి ప్రజల ఎదుట నా ముఖము సిగ్గుతో వంచుకొన్నాను. అయితే ఈ రోజున ప్రభా నీ వైపు నా ముఖాన్ని ఎత్తుతున్నాను. నన్ను సిగ్గుపడనివ్వకండి. దయచేసి ప్రభా లజ్జపడనివ్వకండి. నన్ను ఘనపరచండి ప్రభా. ప్రజల ఎదుట నేను నీ బిడ్డనని నాకు ప్రభా విడుదల దయచేయండి. నాకు మీరు తోడుగా ఉన్నారని ప్రతి వారు గుర్తెరుగు రీతిగా దయచేసి ఈ సమాజంలో నన్ను నిలబెట్టండి ప్రభువా, నన్ను నిలబెట్టండి. మీకంటే నాకు ఆధారం ఎవరూ లేరు. మీకంటే నాకు సమీపస్తులు ఎవరు లేరు. మీకంటే తండ్రి నన్ను నా పట్ల కనికరం చూపెట్టువారు, దయ చూపెట్టువారు ఎవరూ లేరు ప్రభువా. దయచేసి సాయం చేయండి, సాయం చేయండి. ఎన్నో కార్యాలు మా ప్రభా ఈ భయంకరమైనటువంటి లోకంలో మీ బిడ్డలు చేసుకొనలేకపోతూ ఉన్నారు. ఎన్నో సమస్యల మధ్యన బిడ్డలు ప్రభా జీవిస్తూ ఉన్నారు. ఎందరో కలిగించే భయాలు, ఎందరో ప్రభా కలిగించే అవమానాలు, నిందల మధ్యన మీ బిడ్డలు ప్రభా నిలబడలేకపోతూ ఉన్నారు. కనికరించండి అయ్యా, కనికరించండి. ఈ రోజున ఏ బిడ్డ నీ వైపు ముఖమెత్తి చూస్తారో ప్రభా, మొరపెడతారో ఆ బిడ్డల మొరలు ఆలకించమని ప్రార్థిస్తున్నాను.
ఆ బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు అసాధ్యమైన కార్యమేముంది ప్రభా? మీకు సమస్తము సాధ్యమే. దయచేసి ప్రభా, మీరు కృప చూపెట్టి ఆ కృపగల దేవుని మీ సన్నిధానంలో మొరపెట్టే ప్రతి బిడ్డ విషయంలో మీరు కార్యము జరిగించుమని మిమ్మల్ని వేడుకుంటున్నాను ప్రభా. నా తండ్రి, నీ వాక్యము సెలవిస్తుంది, భక్తులారా, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచండి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదని మీ వాక్యము సెలవిస్తుంది స్వామి. మీ అందు మేము భయభక్తులు కలిగి ఉన్నాం ప్రభువా, ఎన్నో కొదువలు కలిగి ఉన్నాం. దయచేసి బిడ్డలు ఎందరో కన్నీళ్లతో మొరపెడుతూ ఉన్నారు, ఎందరో వారి ఘోష నా తండ్రి నిజంగా ఏమి జవాబు చెప్పాలనో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. దయచేసి కనికరించండి. ప్రతి బిడ్డ ప్రభు పాదాల చెంత భయభక్తులు కలిగి ఆయనకు మొరపెట్టాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే మనకు విడుదల దయచేయవాడు. ఆయన యందు భయభక్తులు ఉంచినట్లయితే ఆయన ఏమీ కొదువ లేకుండా ఆయన ప్రతి అవసరమును తీర్చు దేవుడని వాక్యము సెలవిస్తుంది. జీవితంలో ఎన్నో కొదువలు, జీవితంలో ఎన్నో భయాలు, జీవితంలో ఎంతో సిగ్గు, లజ్జపడ్డాం, అవమానించబడ్డాం. జీవితంలో ఎన్నో ఎన్నో ప్రభ మమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి. మీ వద్దకు చేరి మీ బిడ్డలు మొరపెడుతున్నారు. ప్రతి వారు కూడా ప్రభు వైపు చూద్దాం, ప్రభు వైపు చూసి మొరపెడదాం. మహిమగల దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని జరిగించు దేవుడు. దేవుని కృప మీ మీద సమృద్ధిగా కుమ్మరించి లోకం వైపు, భయాల వైపు, సమస్యల వైపు, లోట్ల వైపు కాకుండా, అవమానాల వైపు కాకుండా ప్రభు వైపే చూతుముగాక. ఆమెన్.